ఉండాలా? Thank you very much. కూడి ఉన్న ముందు కూడి ఉన్న దైవజనులకు, పాస్టర్స్ అందరికీ, ఎవాంజలిస్టులకు దేవుడు మిమ్మల్ని దీవించుగాక. నేను మీతో ఉన్నాను, దేవుడు మీతో ఉన్నాడు. మనం అందరం కలిసి ఉంటే ఎవ్వడు ఏం చేయలేడు. అర్థమైందా? మనం ప్రార్థన ద్వారా మనకు బలం ఏంటి? ప్రార్థన. తర్వాత మన బలం కోర్టుల్లో చూపించుకుంటాం. మన బలం మూడు వందల కోట్లు రెండు వందల దేశాల్లో చూపిస్తున్నాం. ఈరోజు అమెరికన్ ప్రెసిడెంట్ మొదలుకొని నా మిత్రులందరూ, ప్రపంచ ప్రెసిడెంట్స్ అందరూ ఈ ప్రవీణ్ పగడాల మృత్యుని ఎందుకు ఖండిస్తున్నారు? అవన్నీ మాట్లాడాలంటే టైం పడుతుంది. మీరందరూ ఆ విషయాలన్నీ నా వింటున్నారు, చూస్తున్నారు. యూరప్ వెళ్ళి మూడు రోజులుండి తిరిగి వచ్చేసాను. సమిట్, అక్కడ సమిట్కి వెళ్ళి మూడే మూడు రోజులు ఉండి అప్పుడే వీళ్ళు రిలీజ్ చేసేసారు. సో ఏది ఏమైనప్పటికీ బాడీ ఆఫ్ క్రైస్ట్, మన మన బాడీ ఆఫ్ క్రైస్ట్లో మీ తర్వాత అందరూ వద్దరు నాతో ఫోటో తీసుకుందరు దైవజనులతో పాటు. అది మనం ప్రేయర్ చేద్దాం, కలిసి ఫోటో తీద్దాం. ముందు మిమ్మల్ని కొంచెం ఎందుకు క్వైట్గా ఉండాలి అంటే అక్కడ మీరు ఇటు వచ్చాను బ్రదర్, మరి కొంచెం ఇంకా మరి కొంచెం మీరు ఇటు వెళ్తే ఆ బ్యాగులు తీయండి, అది వీడియో తీయండి. తీస్తున్న మన మీడియా మిత్రులు, మన publicity, Patancheru constituency Christian community presents nineteenth April twenty twenty five Maitri cricket stadium, run for Jesus. ప్రార్థన. Heavenly gracious Father,
పరలోకమందున్న మా తండ్రి,
heavenly gracious Father,
పరలోకమందున్న మా తండ్రి,
thank you for sending your son Jesus Christ.
నీకు వందనాలయ్యా. నీ ప్రియాతి ప్రియమైన కుమారుని మా మా వద్దకు పంపించినందుకు నీకు వందనాలు.
Jesus, thank you for coming to this world twenty, twenty-five years ago.
యేసు క్రీస్తు నీకు వందనాలు. మా భూమి మీదకి మా అందరి తరఫున మా గురించి వచ్చిన యేసు క్రీస్తు నీకు వందనాలయ్యా.
Thank you for dying for our sins.
మా గురించి, మా పాపాల గురించి మరణించినందుకు నీకు వందనాలయ్యా. వేల వేల కృతజ్ఞతలయ్యా.
Lord, the whole world is celebrating Good Friday and Easter this weekend.
ప్రపంచం యావత్తు ఈ శుభ శుక్రవారం దినము నిన్నట మొత్తం నిన్న ప్రపంచం యావత్తు నిన్న సెలబ్రేట్ చేసుకుంది.
Lord, as you promised, you rose again from the grave.
మరణము తర్వాత మూడవ దినమున మీరు పునరుత్థానుడై ఈస్టర్ బాబి ఈస్టర్ రోజు మీరు పునరుత్థానుడైనందుకు వందనాలు తండ్రి.
Satan couldn't hold you.
Satan సాతాను కూడా మిమ్మల్ని బంధించలేకపోయింది.
Earth couldn't.